హాయ్ అండి, welcome back to our channel mana inti making. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఇంట్లో ఫ్యాన్ దుమ్ము పట్టినప్పుడు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదండి. సో నేను కొంచెం దుమ్ము పట్టి వీడియో కోసం అని చెప్పి కొంచెం దుమ్ము పట్టేట్టుగానే అలాగే పెట్టేశాను. కొంచెం బాగా దుమ్ము పట్టింది. సో తర్వాత క్లీన్ చేద్దామని చెప్పి అలాగే పెట్టి వీడియో తీస్తున్నాను. మనకి పిల్లో కవర్స్ ఉంటాయి కదండి, ఇవి దిండు కవర్లు. సో అవి పాతవి ఉంటాయి కదా, ఇంకా పడేసేటివి అలాంటివి. నేను అలాంటివి పడేయకుండా అట్లాగే పెట్టుకుంటానండి. వీటిని పెట్టేసుకొని వీటితో మనము ఈజీగా కింద పడకుండా దుమ్ము మనకి ఇందులోకి వచ్చేటట్టయితే ఈజీగా తీసుకోవచ్చు. మనకి సంక్రాంతి పండగకి మనం క్లీనింగ్ అనేది మొదలు పెట్టింటాం కదండి, ఆ డస్ట్ అదంతా మనకి పడుకోకుండా ఈజీగా ఫ్యాన్ క్లీనింగ్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ ఒక హ్యాండ్తో చూపిస్తున్నానండి. సో కొంచెం మీకు క్లారిటీ అయితే ఉంది, వీడియో అయితే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా మనకి రెక్కలు ఏవైతే ఉన్నాయో ఫ్యాన్ రెక్కలు అయితే మనకి ఇందులోకి పోయి ఈ విధంగా మనం హ్యాండ్స్తో ఇలా అన్నామనుకోండి, నీట్గా దుమ్మంతా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను ఒక హ్యాండ్తో చూపిస్తూ ఒక హ్యాండ్తో తీస్తున్నాను కాబట్టి కొంచెం కష్టం అనిపించింది. బట్ మనకి టూ హ్యాండ్స్తో తీసేసామంటే రెండు ఫ్యాన్లు కూడా మనకు just one and half minute కంటే కూడా తక్కువే పడుతుందండి. అంతే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. దుమ్మునైతే కింద పడకుండా ఈజీగా ఈ విధంగా ఇందులోనే ఉండిపోతుంది ఇదంతా కూడా. చూడండి, ఇందాకటికి ఇప్పటికి తేడా అనేది మీకు తెలుస్తుంది కదా ఎలా ఉంది అనేది అయితే. సో ఈజీగా ఈ విధంగా దుమ్ము అనేది కింద పడుకోకుండా మనకి పండుగలప్పుడు మనకి పని అనేది కొంచెం తక్కువ అయిపోతుందండి. ఇంకా ఇలాంటి టిప్స్ మీకు కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి టిప్స్ కావాలనేది కూడా కామెంట్లో తెలియజేశారంటే నేను అవి కూడా షేర్ చేస్తానండి. జస్ట్ మనం ఇలా పిల్లో కవర్ని లోపలికి పెట్టేసి మనకి ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ కొంచెం ఒక హ్యాండ్తో కాబట్టి కొంచెం కష్టం అయిపోయింది క్లీనింగ్ వీడియో తీస్తూ క్లీన్ చేయడం అయితే. సో మీకు అర్థే అర్థమైంది అనుకుంటున్నాను ఎలా ఏంటి అనేది అయితే. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, తప్పకుండా అవి షేర్ చేస్తాను. ఈ సంక్రాంతికి ఇంకా మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. అండ్ మీ పనులన్నీ ఎలా క్లీన్ చేస్తున్నారనేది కూడా ఈజీ టిప్స్ ఉంటే చెప్పండి, మన సబ్స్క్రైబర్స్ కూడా వాళ్ళకి కూడా హెల్ప్ అవుతాయి కదండి. సో చూడండి, లాస్ట్లో మనకి దుమ్ము అనేది ఎంత వచ్చేసిందో, ఇదంతా మనకి ఇందులో ఉండిపోతుంది లోపల, కింద పడుకోకుండా, కింద కూడా మనకి గలీజ్ కాకుండా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొంచెం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా. నాకు కూడా కొంచెం సపోర్ట్ అనేది ఉంటుంది కదండి. అలాగే మీరు ఒక లైక్ చేశారంటే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఇక్కడ కొంచెం బూజ్ అనేది వచ్చింది కదా, ఇదంతా కూడా నేను సైడ్లో చూపిస్తున్నాను చూడండి. అదైతే బూజ్ కాదులేండి, ఇంకా సైడ్లో ఉండేదంతా కూడా బూజే. Thank you so much for watching.